హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో మనకి 2025 సంవత్సరంలో ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి పండుగ ఎప్పుడు వచ్చింది, ఏ తేదీన జరుపుకోవాలి, ఈ రోజున ఏకాదశి తిథి వివరాలు, అలాగనే ఈ రోజున ప్రత్యేకంగా మనము ఉత్తర ద్వార దర్శనం అనేది చేసుకుంటామండి. ఏ సమయంలో చేసుకోవాలి, పూజా సమయాలు, ఉపవాస నియమాలు అన్నీ కూడా క్లియర్గా నేను ఈరోజు వీడియోలో అయితే చెప్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముక్కోటి ఏకాదశి అన్న వైకుంఠ ఏకాదశి అన్న రెండు ఒకటేనండి. మనకి ఏడాదికి 24 ఏకాదశులు అయితే ఉంటాయి. మనకి ఈ ముక్కోటి ఏకాదశి అనేది సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందుగా, అంటే ధనుర్మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశినే మనము వైకుంఠ ఏకాదశి అని, ముక్కోటి ఏకాదశి అనే పేర్లతో అయితే పిలుస్తాము. ఈ రోజున మన పురాణాల ప్రకారం వైకుంఠ వాకిళ్ళు అనేవి తెరుచుకుంటాయి. అన్ని వైష్ణవ ఆలయాలలో ఉత్తర ద్వారం దగ్గర భక్తులు తెల్లవారుజామునే భగవత్ దర్శనార్థం వేచి ఉంటారు అని అయితే చెబుతూ ఉంటారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువు గరుడ వాహనదారుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి భక్తులకు దర్శనమిస్తాడు. కనుక దీనిని ముక్కోటి ఏకాదశి అనే పేర్లతో కూడా పిలుస్తూ ఉంటారండి. ఇంకా రకరకాల కథలు కూడా ఉన్నాయండి. ఈ ఒక్క ఏకాదశి మనకి 3 కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రతను సంచరించుకున్నందువలన కూడా ఈ ఏకాదశి మనం ముక్కోటి ఏకాదశి అనే పేరుతో అయితే పిలుస్తాము. మరొక ప్రత్యేకత ఏమిటంటే ముక్కోటి ఏకాదశి రోజునే ఆలాహలం అమృతం రెండూ పుట్టాయి అని చెప్తారు. ఈ రోజునే పరమశివుడు ఆలాహలం మింగాడు అని కూడా మన పురాణాలలో అయితే ఉంది. మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు అర్జునుడికి ఇదే రోజున ఉపదేశించాడు అని అయితే చెప్తూ ఉంటారు. ఈ రోజున ప్రతి వైష్ణవ ఆలయాలలో ప్రత్యేకమైనటువంటి పూజలు, హోమాలు, ప్రవచనాలు, ప్రసంగాలు అన్నీ కూడా విశేషంగా అయితే జరిపిస్తూ ఉంటారు. ఈరోజు ముఖ్యంగా మనం చేయవలసిన నియమాలు వచ్చేసి ఉపవాసం అండి. ఉపవాసం అనేది మన ఓపికను బట్టి చేయండి అండి. వైకుంఠ ఏకాదశి రోజున మనము నియమ నిష్టలతో పూజ అనేది ఆచరించి ఆ విష్ణుమూర్తిని కనుక మనం ఆరాధిస్తే మనకు మరో జన్మ ఉండదు అని పురాణాలు అయితే చెబుతున్నాయి. ముక్కోటి ఏకాదశి రోజున చేసేటటువంటి విష్ణు పూజ గీతా పారాయణము, గోవిందనామాలు ఇవన్నీ కూడా మనం చేస్తే మనకి మోక్ష ప్రాప్తి అనేది కలుగుతుంది అని చెప్తారు. ఇంతటి విశేషమైనటువంటి ముక్కోటి ఏకాదశి 2025 సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది, తేదీ, తిథి వివరాలు తెలుసుకుందాము. స్వస్తి శ్రీ శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధీనామ సంవత్సరం, దక్షిణాయనం, పుష్యమాసం, హేమంత ఋతువు, శుక్లపక్షము, జనవరి 9వ తేదీ ఏకాదశి తిథి గురువారము 11:58 నుండి జనవరి 10వ తారీఖు శుక్రవారం ఉదయం 9:47 వరకు ఏకాదశి తిథి ఉన్నది. జనవరి 10వ తారీఖు శుక్రవారం రోజు నక్షత్రం వచ్చేసి కృతికా నక్షత్రం. మధ్యాహ్నం 1:41 వరకు మనకి కృతికా నక్షత్రం ఉంటుంది. తదుపరి మనకి రోహిణీ నక్షత్రం ప్రారంభమవుతుంది. మన హిందూ ధర్మం ప్రకారం తెల్లవారుజామున సూర్యోదయ టైంలో మనకి ఏ తిథి అయితే ఉంటుందో ఆ తిథిగా మనము పరిగణిస్తాము. కాబట్టి 2025 సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి పండుగను జనవరి 10వ తారీఖు అయితే జరుపుకుంటున్నాము. ఈరోజు ఏ సమయంలో పూజ చేసుకోవాలి అంటే ఈరోజు అయితే మనకి ఏకాదశి తిథి ఉదయం 9:48 వరకు అయితే ఉందండి. కుదిరితే మీరు ఉదయం 10 గంటలలోపు పూజ ఎప్పుడైనా సరే చేసుకోవచ్చండి. ముఖ్యంగా అయితే ఈ రోజున ఉత్తర ద్వార దర్శనం అనేది చేసుకుంటారండి. మరి ఉత్తర ద్వార దర్శనం అనేది ఎప్పుడు చేసుకోవాలి అంటే మీరు ఈ రోజు ఉదయం తెల్లవారుజామున నుంచి ఎప్పుడు అయినా సరే మీరు మధ్యాహ్నం 11 గంటలలోపు ఎప్పుడైనా సరే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవచ్చండి. ముఖ్య విషయం ఏమిటంటే మనకి ఉత్తర ద్వార దర్శనం అనేది నార్మల్గానే తమిళనాడులో శ్రీరంగం అనే ఊరిలో శ్రీ మహావిష్ణువు మనకి అక్కడ ఉత్తర ద్వార దర్శనం అనేది జరిపిస్తూ ఉంటారు. డైరెక్ట్గా మనకి అక్కడ ఉత్తర ద్వార దర్శనం నుంచి దర్శనం అనేది జరుగుతుంది. కానీ అందరూ అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోలేరు కాబట్టి మన తిరుపతిలో కలియుగ వైకుంఠ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఉత్తర ద్వార దర్శనం అనేది అయితే ప్రతి సంవత్సరం కూడా వైకుంఠ ఏకాదశి రోజునైతే వాళ్ళు మొదలు పెడతారండి. చాలామంది ఒక్క రోజులోనే దర్శనం చేసుకోలేరు అని 10 రోజుల వరకు అయితే ఈ వైకుంఠ దర్శనాన్ని అయితే పొడిగిస్తారండి. కొన్ని వైష్ణవ ఆలయాలలో ఏంటంటే ఉత్తర ద్వార దర్శనం అనేది 10 రోజుల వరకు అయితే జరిపిస్తూ ఉంటారండి. కుదిరితే మీరు ఈ రోజున మీరు ఖచ్చితంగా ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి. ఈ రోజు చాలామంది ఏకాదశి నియమాలు ఆచరిస్తూ ఉంటారండి. అంటే ఉపవాసం అనేది తప్పకుండా ఉంటారండి. ఏకాదశి ముందు రోజు వచ్చేటటువంటి దశమి తిథి రాత్రి నుంచి అంటే 9వ తారీఖు నుంచి ఏకాదశి రోజున 10వ తేదీన మొత్తం ఉపవాసం ఉండి 11వ తేదీన అయితే మనకి ద్వాదశి తిథి అయితే ఉంటుందండి. కాబట్టి ద్వాదశి తిథి రోజున ఉదయాన్నే మీరు ఉపవాసాన్ని విరమించుకోవాలి. ఉపవాసం ఉండలేని వారు పూజ అయ్యే వరకు ఏమీ తినకుండా పూజ అయిన తరువాత మీరు తినవచ్చండి. ఆ రోజున ఉపవాసం ఉండాలి అనుకుంటే మధ్యాహ్నం వరకు ఉపవాసం ఉండి మధ్యాహ్నం నుంచి భోజనం అనేది చేయవచ్చండి. మరి కొంతమంది సాయంత్రం వరకు ఉపవాసం ఉండి రాత్రికి భోజనం అనేది చేస్తారు. కొంతమంది అయితే టిఫిన్ అయినా తింటారు. అలా అయినా చేయవచ్చండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున స్వామివారికి పిండి దీపాలతో దీపాన్ని వెలిగించడం వలన చాలా శుభం జరుగుతుందండి.